నమస్తే, నేను సిరి. పుష్ప టూ ప్రీమియర్ షోలు అయితే కొన్ని థియేటర్స్లో వేశారు. ఆ కొన్ని థియేటర్స్లో సంధ్య థియేటర్ ఒకటి. అయితే అక్కడికి అల్లు అర్జున్ గారు రావడం వల్ల ఒక తొక్కిసలాట జరిగింది. అక్కడ ఒక మహిళ అయితే మృతి చెందడం జరిగింది. ఆ మృతి చెందిన మహిళ కుమారుడు శ్రీతేజ, ఆ అబ్బాయి కూడా అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఇప్పుడు తన కండిషన్ కూడా చాలా సీరియస్గా ఉందని చెప్పేసి ఆ హాస్పిటల్ సిబ్బంది అయితే చెప్పడం జరుగుతుంది. అయితే మొత్తం ఖర్చులంతా అల్లు అర్జున్ చూసుకుంటారని చెప్పేసి అల్లు అర్జున్ గారు చెప్పడం జరిగింది, టీం చెప్పడం జరిగింది. కాదు కాదు తెలంగాణ గవర్నమెంటే భరిస్తుంది అని చెప్పేసి మరి తెలంగాణ గవర్నమెంట్ నుంచి వెళ్ళి వస్తున్నాయి వార్తలు. అసలు ఇంతకీ ఎవరు పెట్టుకుంటున్నారు, ఏంటి అసలు ఎందుకు ఈ ఇష్యూ, మరి వీళ్ళు పెట్టుకుంటున్నారు వాళ్ళు పెట్టుకుంటున్నారు, ఎందుకు ఈ ఇష్యూ అనేది స్టార్ట్ అయిందనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఒక ఇష్యూ జరిగింది, ఒక సంఘటన జరిగింది. అక్కడ ఆ సంఘటనలో అనుకోకుండా ఒక మహిళ మృతి చెందడం జరిగింది. ఆ మహిళ కుమారుడు పరిస్థితి కూడా ఇప్పుడు విషమంగానే ఉంది. ఆయన కూడా హాస్పిటల్లో ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. అయితే ఇప్పుడు ఏంటంటే ఆ హాస్పిటల్ బిల్స్ ఏవైతే ఉంటాయో అల్లు అర్జున్ గారు పే చేస్తారు, మొత్తం భరించేదంతా తనే భరిస్తా అని చెప్పడం జరిగింది. కాదు కాదు మేము భరిస్తున్నాం అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు చెప్తున్నారు. సో ఇందులో ఏది నిజం, అసలు నిజంగా మరి ఏం జరుగుతుంది అక్కడ అసలు?
అసలు విషయానికి వస్తే నిన్న సిపి గారు ఆ పిల్లోడిని పరామర్శించడం జరిగింది. అలాగే అందరూ వచ్చి సిపి గారు సిపి గారు సిపి గారు బాగా పరామర్శించారు కదా, మీరు ఎలా పరామర్శించారు అని అడిగారు. ఆయన చెప్పారు, బాగుంది అబ్బాయి, పర్లేదు, ఆరోగ్యం కొంచెం క్లిష్టంగానే ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ అబ్బాయికి బాధ్యత అంతా వహిస్తుంది, బాగా చూసుకుంటుంది, మీరు కంగారు పడకండి, మమ్మల్ని కంగారు పెట్టకండి అన్నట్లుగా ఆయన ప్రవర్తించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే అందరికీ సోషల్ మీడియాలో ఒక పెద్ద చర్చ అనమాట. ఎంత పెద్ద చర్చ అంటే అంత పెద్ద చర్చ. అదేంటి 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 అల్లు అర్జున్ కదా, నిన్నటిదాకా నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా ఇదిగో ఇస్తున్నా చూడు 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 అన్నాడు. మరి ఇప్పుడేమో వీళ్ళందరూ వచ్చి రేవంత్ రెడ్డి సర్కారు దగ్గరుండి చూసుకుంటుంది అన్నారు. మరి ఇందులో ఎవరిది నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏది వాస్తవం ఏది అవాస్తవం అనే చర్చ జరిగింది. ఈ చర్చకి తెరలేపి దీన్ని వైరల్ చేసేది ఎవరంటే కూడా బన్నీ యాంటీ పీపుల్ ఉన్నారు కదా, ఆ రోడ్ల మీద తిరిగే వాళ్ళంతా, వాళ్ళు చేస్తున్న సంత ఇది. నెంబర్ వన్. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్, పబ్లిక్ ఇన్సిడెంట్ జరిగింది. క్షతగాత్రులు క్షతగాత్రులని హాస్పిటల్ తీసుకెళ్తే ప్రభుత్వమే కదా చూసుకుంటుంది. హాస్పిటల్ ఇప్పుడు వాళ్ళు బిల్లులు ఇవ్వరు, గవర్నమెంటే చూసుకుంటుంది ఏ టు జెడ్ అంతా. ఎందుకంటే అది ఒక ఇన్సిడెంట్, పబ్లిక్ ఇన్సిడెంట్ అయ్యింది, ఓకేనా? సో చూసుకుంటున్నారు బేసిక్గా. ఇప్పుడు నీకు మంచి ఎగ్జాంపుల్ చెప్తా చూడు. ఫ్లైఓవర్ కూలిందమ్మా, ఫ్లైఓవర్ కూలింది, ముగ్గురు చనిపోయారు.
వీళ్ళ క్షతగాత్రులకి ఏ హాస్పిటల్ అయినా తీసుకెళ్ళి ప్రభుత్వమే వాళ్ళని చూసుకుంటుంది. ఫ్లైఓవర్ కూలడానికి కారణం ఏంటి? ఆ పైనుంచి నేను టిప్పర్ లారీ వేసుకొని వెళ్ళా,
ఓకే.
ఓకేనా? పరోక్షంగా నన్ను కారణం చేస్తా, అఫ్కోర్స్ ఫ్లైఓవర్లోనూ లోపాలు ఉన్నాయని చేస్తా, కట్టిన వాళ్ళని తెస్తా, పరోక్షం అసలు పోయినందుకు నన్ను కారణం చేస్తా. ఇన్ని అంటే అక్కడ ఆల్రెడీ బోర్డు ఉంది, ఇటువైపు భారీ వాహనాలు వెళ్ళకూడదు అని.
Heavy vehicles.
కానీ నేను వెళ్ళా హ్యాపీగా, ఏ తొక్కలో బోర్డులో ఎవడు పట్టించుకుంటాడు అని. సో నా వల్ల ఫ్లైఓవర్ కూలింది, వెళ్ళకూడదు అన్నందుకు నేను వచ్చా, మూడు ప్రాణాలు పోయాయి. నువ్వే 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 అని మొత్తం సోషల్ మీడియా అంతా నన్ను దుమ్మెత్తిపో వస్తుంది. నేనేం చేశాను, పర్వాలేదండి అండగా ఉంటానండి, నా తోచింది చెక్ రూపంలో ఎంతో ఇచ్చా. పైగా కొట్టుమిట్టాడుతున్నాడు, అర్జెంటుగా ఏదో ఇంజక్షన్ కావాలంటే అది కూడా కొనిచ్చాను. ఇప్పుడు ట్రీట్మెంట్ చేయించేది గవర్నమెంట్, సో గవర్నమెంట్ అండా ఉంది. ఎట్ the same time నేను స్పందిస్తున్నాను కాబట్టి నేను కూడా ఎంతో పెడుతున్నాను కదా. సేమ్ సిట్యువేషన్ అల్లు అర్జున్ దగ్గర కూడా జరిగింది. వీళ్ళు ఆయన పెట్టట్లేదని అనకూడదు, వీళ్ళు ఇది చేయట్లేదని అనకూడదు. మళ్ళీ ఒక చర్చ, పాతిక లక్షలు అని చెప్పారు, ఇంకా పది లక్షలే ఇచ్చారు, ఇంకా బోల్డ్ అంత బాకీ ఉంది. వాళ్ళ నాన్న వచ్చి పాతిక లక్షలు అన్నారు, నాకు ఇంతే ఇచ్చారండి, ఇంకా ఇంకా ఇవ్వలేదండి అంటే వాడిని అనుకోవచ్చు. పాతిక లక్షలు ప్రకటించారు కానీ ఒకేసారి ఇస్తామా, విడతల వారీగా ఇస్తామా, ముందు ఇంత తర్వాత ఇంత తర్వాత ఇంత ఇస్తామా అని ఎవరు చెప్పలేదుగా. ఎవరైనా చెప్పారమ్మా ఇటువైపు నుంచి? మరి ఎందుకు తొందర? నెక్స్ట్ అలాగే ఇప్పుడు పోలీసు ఉత్తరం కూడా నువ్వు రావద్దు అని మేము ఉత్తరం పంపామండి, ఓకేనా? పంపాము కరెక్టే. ఆ ఉత్తరం ఆయనకి అందిందా, అందలేదా? అందితే ఆలస్యంగా అందిందా, అందినా కూడా ఆయన వచ్చాడా? ఇలా కూడా కొన్ని చర్చలు ఉంటాయి కదా. ఇవన్నీ అథెంటిసిటీ, ఇది కదా కనుక్కోవాలి. నెక్స్ట్ సరే అసలు దుర్ఘటన గురించే మాట్లాడుకుందాం. కారణం టిప్పర్ లారీ, కారణం అది, కారణం ఇది, ఏదేదేదో వంద చెప్పాం ఓవరాల్గా. సంధ్య థియేటర్ ఘటన కూడా అంతే. ఆ ఇన్సిడెంట్లో నేను తొక్కుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళా. కింద కాలు కింద మహిళ నలుగుతూ ఉంది. ఒక ఐదుగురు తొక్కుకుంటూ తొక్కుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు తొక్కడం వల్ల ఈవిడ చనిపోయింది. మెడ మీద కాలేసి తొక్కారో తెలియదు, ముక్కు మీద కాలేసి తొక్కారో తన్నారో తెలియదు, ఏం చేశారో తెలియదు.
Okay sir.
లేదా వాడు నీచుడై ఉండొచ్చు, మహిళ కింద పడగానే ఆవిడ బాడీ పార్ట్లను కూడా కాలుతో అసహ్యంగా తాకి తాకి కూడా తొక్కి ఉండొచ్చు. Nobody knows the secret. అప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ కారణం ఎవరు, కారణం ఎవరని కేసు డైవర్ట్ అయిపోయింది. కానీ ఆ సీసీటీవీ ఫుటేజ్ తీసి ఒరే ఒరే వాళ్ళందరి మోకాల మీద నిలబెట్టి, ఏరా ఎందుకు తొక్కారు, మా కాలు కింద నలుగుతున్నా మనిషి నలిగిందని మీకు తెలియట్లేదా,
అంత స్పర్శ లేకుండా ఉన్నారా అసలు? అంత
మరీ అంత సోయి లేకుండా ఉన్నారా, తాగొచ్చారా, లేకపోతే మెంటల్ కండిషన్ బాగాలేదా, లేకపోతే ఆ మహిళ ఏమన్నా ఫ్లాట్గా ఉందా, మనిషి రూపం లేకుండా బొంతలాగా ఉందా, ఎందుకు తొక్కావు, ఎలా తొక్కావు, నీ ఎందు నిన్నెవడన్నా పంపాడా, ఇవన్నీ అడిగితే వాళ్ళు చెప్తారుగా ఏదో ఒకటి రీజన్.
అంటే ఇప్పుడు ఇదంతా కాకుండా ఇంకొక వర్షన్ ఎందుకు అసలు ఎందుకు పోవాలి, మహిళ అయి ఉండి సినిమా చూడడానికి ఎందుకు పోవాలి, అక్కడికి అంతమంది జనాలు వస్తారని తెలియదా, చిన్నపిల్లలతో ఇప్పుడు అట్లా అట్లా మాట్లాడుతున్నారు.
వాగే వాళ్ళు వాగుతారమ్మా, చిచ్చి వాళ్ళ బొంద, వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా దండగా. ఎవరో ఎవరెవడో వాగుతాడులే, వాళ్ళ గురించి వేస్ట్. సో అథెంటిసిటీ మనం మాట్లాడితే కోర్ పాయింట్ నుంచి ఉండాలి. ఫస్ట్ ఘటన జరిగింది, ఎక్కడైనా సరే హత్య జరిగింది, ఎవడు వచ్చాడు, ఎవడు పొడిచాడు, ఎవడు తోశాడు, ఎవడు తలదీసి కొట్టాడు, నెక్స్ట్ వీళ్ళని ఎవరు పంపారు, వీళ్ళని పంపలేదండి అనుకోకుండా అక్కడ ఏదో జరిగితే వీళ్ళందరూ వచ్చారు, ఆ అనుకోకుండా ఎందుకు జరిగింది, ఆ రోజే ఎందుకు జరిగింది, ఇన్ని కోణాలు రావాలంటే first A one A two A three తొక్కిన వాళ్ళు, తర్వాత అక్కడ థియేటర్ పెట్టినందుకు సంధ్య, ఆ యాజమాన్యం చేతులు ఒప్పుకుంటూ వచ్చినందుకు బన్నీ, ఓకేనా. అసలు పగలు పోయి రాత్రి అయింది కాబట్టి ఎవరికి కనబడకుండా ఆ ఇన్సిడెంట్ జరిగింది. రాత్రి అవడానికి కారణమైన చందమామ, వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. తర్వాత నువ్వు మాట్లాడే బట్ అంతే కదా, బేసిక్ రీజన్ అదే కదా, చీకట్లో కనపడలేదు. సో ఇన్ని రకాలుగా మాట్లాడుకోవాలి. బట్ బేసిక్ ఇక్కడ హత్య చేసిన హంతకులను ఎవరు పట్టుకుంటున్నారు? హత్య జరిగింది, హత్య జరిగింది ఎట్లా హత్య అంటే ఎలా, ఒక మనిషి ఇంకో మనిషిని తొక్కి చంపాడు,
తొక్కిసలాట.
డన్, అది హత్య జరిగింది. వాడు వాంటెడ్లీ తొక్కాడా, తెలియకుండా తొక్కాడా, లేక వీడిని ఇలా పట్టుకుని ఎవరైనా ఇలా తొక్కించారా?
అయితే ఇక్కడ ఇంకొకటి ఇంకొకటి కూడా నడుస్తుంది సార్, కుంభమేళాలు జరుగుతాయి, కొన్ని కొన్ని పుష్కరాలు జరుగుతాయి.
Something should be there.
ఇలాంటి చోట్ల కూడా కొంతమంది విఐపీస్ వచ్చినప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగి అక్కడ కూడా చాలా మంది చనిపోతున్నారు.
అవును
లేకపోతే పొలిటీషియన్స్ పెద్ద పెద్ద సభలు పెట్టడం వల్ల అక్కడ కూడా తొక్కిసలాట అక్కడ కూడా జరుగుతాయి. మరి ఇంతవరకు వాళ్ళెవరి మీద తీసుకునే యాక్షన్ ఎందుకు అల్లు అర్జున్ మీదనే తీసుకున్నారు ఏంటి?
జరుగుతున్నాయి. అవును పుష్కరాలు జరిగాయి, గోదావరి అక్కడ పారినందుకే పుష్కరాలు జరిగాయి. అవును మరి గోదావరి ఇక్కడ ఉన్నందుకే కదా గోదావరి పుష్కరాలు జరిగాయి. గోదావరి ఇంకెక్కడ ఉంటే ఇంకెక్కడో జరిగేది, ఇక్కడ నుంచి గోదావరి వెళ్ళింది కాబట్టి ఇక్కడ పుష్కరాలు జరిగాయి. సో ఈ పుష్కరాలు తొక్కిసలాట జరిగింది, కారణం గోదావరి. గోదావరిని అరెస్ట్ చేయండి, అరెస్ట్ గోదావరి ఇమీడియట్లీ.
ఓకే,
పుష్కరాల్లో కదా జరిగింది, అసలు గోదావరి లేకపోతే పుష్కరమే జరిగేది కాదుగా.
సో తప్పంతా గోదావరి అంటారు.
తప్పు గోదావరిదే, నువ్వు పారడం వల్లే వాళ్ళు పుష్కరాలు చేసుకుంటున్నారు, నువ్వు పారకపోతే పుష్కరం అయ్యేది కాదు. తొక్కిసలాట అయ్యేది, వీళ్ళందరూ వచ్చేవాళ్ళు కాదు.
Okay,
This is what happen. అంటే ఆ యాంగిల్లో మాట్లాడాలంటే బోల్డ్ మాట్లాడవచ్చు, బట్ ఇక్కడ తొక్కింది ఎవరు? మనిషిని మనిషి తొక్కాడు.
తొక్కాడు. అవును.
ఆ తొక్కిన వాళ్ళు ఎవరో ఇప్పటివరకు ఎవరు కనుక్కోలేదు, ఎందుకు కనుక్కోలేదు, ఏం చేస్తున్నారు, ఎటెటో టర్న్ అయిపోతుంది.
అంటే కేవలం అల్లు అర్జున్ గారు వచ్చారు కాబట్టి తొక్కిసలాట జరిగింది, ఆయన రాకపోతే ఇది జరిగేది కాదు.
అమ్మ ఆయన వచ్చినా సరే అల్లు అర్జున్ వచ్చాడు కాబట్టి తొక్కించడం జరిగింది. అల్లు అర్జున్ వస్తాడురా ఈ టైంకి, అప్పుడు జనాలందరూ మూగుతారు, మనం వెళ్ళి తొక్కి తొక్కి దాన్ని చంపేద్దాం అని కూడా నేను ప్లాన్ వేసుకోవచ్చుగా. ఇక్కడ నలుగురం కూర్చొని నాకు రేవతి అంటే పడదు, నాకు రేవతి పడదమ్మా, పడదు నాకు రేవతి అంటే, నాకు రేవతి గొడవలు ఉన్నాయి, పాత కక్షలు ఉన్నాయి, చంపేయాలి నేను ఇప్పుడు ఆమెని. ఎప్పుడెప్పుడో ఎతుకుతున్నా నేను రేవతి కోసం, కాపు కాసుకొని ఎతుకుతున్నా, దొరకట్లే నాకు ఎక్కడ. మన సూపర్ మార్కెట్ వెళ్తే అక్కడ తప్పించుకుంది, కాలనీకి వెళ్తే ఇక్కడ తప్పించుకుంది, మన వాళ్ళ ఇంట్లో ఎవరు లేదనుకుంటే అక్కడ తప్పించుకుంది. టైంకి సినిమాకి వచ్చింది. ఇదే టైంకి అల్లు అర్జున్ వస్తాడని తెలిసింది. ఇదే ఛాన్స్, డే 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 అని అందరి చేతిలో చేసుకొని అదే పని వెళ్ళి తొక్కి తొక్కి రేవతిని చంపొచ్చుగా.
తొక్కి
అంటే నీకు కారణం ఒకటే చూపించినప్పుడు అన్ని యాంగిల్స్ ఉంటాయమ్మా.
ఇన్ని ఇన్ని కూడా ఉన్నాయి.
ఒక ఇన్సిడెంట్ జరిగితే అది నువ్వు సిబిఐ ఆఫీసర్కి ఇస్తే వీళ్ళు రెండు నిమిషాల్లో చెప్పేస్తారు ఏం జరిగింది అని.
రైట్ రైట్ ఎగ్జాక్ట్లీ. ఎందుకు మరి అట్లాంటి యాక్షన్ తీసుకో
అల్లు అర్జున్ వచ్చాడు చచ్చింది, అల్లు అర్జున్ వచ్చాడు చనిపోయింది, అల్లు అర్జునే వచ్చాడు, అల్లు అర్జునే అల్లు అర్జున్ ఇట్లా వచ్చి రేవతిని చంపేయండి రేవతిని చంపేయండి అని వచ్చాడు. వీళ్ళందరూ మాట విని ఓకే సార్ అని చెప్పి అందరు వెళ్ళి తొక్కి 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 రేవతిని చంపేశారు. అంతేనా?
ఎందుకు పోలీసులు అన్ని కోణాల ఆలోచించట్లేదు అంటారు?
అది నాకు తెలియదు. అలానే వాళ్ళ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి. అలానే వాళ్ళ వ్యవస్థని ఇంకోటిలా మాట్లాడే హక్కు మన అధికారం కూడా మనకి లేదు. I don't know what happened incidentally, but ఇక్కడ మాత్రం మనిషిని మనిషి తొక్కి చంపాడు. చనిపోయిన మనిషి కళ్ళ ముందు కనబడుతుంది, తొక్కిన మనుషులు ఎవరు తెలియట్లేదు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు తొక్కారు, ఎందుకు వెళ్ళారు, అది సేమ్ సిట్యువేషన్.
కానీ ఇప్పుడు బాబు పరిస్థితి కూడా ఇట్లా ఉంది.
ఇప్పుడు మోహన్ బాబు ఇంట్లో అందరు తలుపు తన్నుకుంటూ లోపలికి వెళ్ళారు.
అవును
అన్న మీద తమ్ముడు, తమ్ముడు మీద అన్న, తండ్రి మీద కొడుకు, కొడుకు మీద తండ్రి గొడవ పడుతున్నారు. పోలీసులు అందరూ అక్కడ ఉన్నారు. ఎవడో గోడ దూకెళ్ళేసి వచ్చి లోపల నుంచి పాపను ఎత్తుకెళ్ళారు అనుకో. ఇప్పుడు ఏంటి, ఆ లేదు మా నాన్నే మాయం చేశాడని కొడుకు అంటాడు, మా అన్న నా మీద అనుమానం ఉందని అంటాడు.
అవును
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, పోలీసులు వచ్చి మోహన్ బాబుని అరెస్ట్ చేస్తారు. చెప్పు చెప్పు పాప ఏది పాప ఏది పాప. ఒక ఇన్సిడెంట్ జరుగుతుంటే ఆ ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని ఇన్సిడెంట్కి సంబంధం లేని వాళ్ళు ఇంకో ఇన్సిడెంట్ క్రియేట్ చేయడానికి అక్కడికి వస్తారు.
ఎగ్జాక్ట్లీ.
అది కూడా జరుగుతాయి. బోల్డ్ అన్ని సినిమాలు చూసున్నారు కదా. అప్పుడు ఇక్కడ ఇన్సిడెంట్ జరుగుతుంది కాబట్టి ఈ కోణంలోనే కాకుండా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూస్తే అన్నీ తెలుస్తాయి. ఇక్కడ కూడా సంధ్యా థియేటర్లో హత్య చేయడానికి ఒక మూక వెళ్ళింది. అండ్ వాళ్ళ ధైర్యం ఏంటి, ఏరా ఈ టైంలో హత్య చేస్తే మరి రేవతిని హత్య చేసామని మనందరినీ పట్టుకుంటే ఏం చేద్దాం, లేదు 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 ఆల్రెడీ అక్కడికి అల్లు అర్జున్ వస్తాడు కదా, మొత్తం ఆయన టర్న్ అయిపోతుంది, బన్నీ ఫ్యాన్స్ జై అల్లు అర్జున్ అని వచ్చేద్దాం అక్కడ నుంచి, అయిపోయింది. ఏమైంది, ఇటు తొక్కుతా జై అల్లు అర్జున్, తొక్కుతా జై అల్లు జై అల్లు అర్జున్ తొక్కుతా చేసేయి, సరిపోయిందిగా.
Right.
Happy.
So ఈ రకంగా కూడా ఆలోచిస్తే కొంచెం ఏమన్నా ఎవిడెన్స్ ఏమన్నా దొరికే అవకాశం ఉందా? ఉండొచ్చు మేబీ.
ఉండొచ్చు, మా వంద రకాలుగా ఆలోచించండి ఎక్కడ జరిగినా. ఇప్పుడు ఈ అబ్బాయి ఖర్చు ఎవరు భరిస్తున్నారు అనేది అసలు టాపిక్. అటు గవర్నమెంట్ భరిస్తుంది, ఎందుకంటే పబ్లిక్ ఇన్సిడెంట్ కాబట్టి, కారకులు మీరే అని పదివేలు అటు చూపిస్తున్నాయి కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా బాధ్యతగా ఒకటి ప్రకటించుకుంటారు. రెండు వైపులా ఉంటాయి.
Right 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 thank you so much.